భూమి ఈ భూమి శాశ్వత అనుకుంటాం కొడుకు మన ప్రాణం మన సొంతం కాదు ఎప్పటికైనా దేవుడి దగ్గరికి వెళ్ళవలసిందేని ఎందుకు దేవుళ్ళు కట్టు పెట్టుకుని దేవుళ్ళకి తిట్లు పో తిట్లు తిట్టు తిట్లు తిత్తులు వాళ్ళు దేవుడు వీళ్ళు తేడతాను వీళ్ళు ఎందుకు ఇలాగా ఇలాగ అనుకుంటారు ఎప్పుడైనా దేవుడి దగ్గరికి అందరం చేరవలసిందని చేరిన తర్వాత అక్కడ ఏ చర్చ ఉంటుందో మనకు తెలియదు ఎందుకు అని నేను బాధపడ్డాను కొడుకు ఆ మాటలు విని అవునమ్మా నేను అదే చెప్తున్నాను ఇప్పుడు మీరు అన్నాడు వాడేవాడో దేవుడిని తిట్టాడు తిడితే నేను చూస్తే ఎందుకు ఊరుకోవాలమ్మా నేను ఊరుకోను కదా నేను నమ్మిన సిద్ధ వాడు నమ్మిన సిద్ధాంతం వాడు మీరు ఎక్కడో ఒక నిమిషం నన్ను చెప్పని ఎక్కడో ఎడారి మతంలో పుస్తకాన్ని తీసుకొచ్చి ఇక్కడ నా దేవుడు అని చెప్పి వాడంతా బలంగా ఉంటే నేను ఈ దేశంలో పుట్టి ఈ సిద్ధ ఈ ఈ హిందూ ధర్మాన్ని నేను ఆచరిస్తూ హిందూ ధర్మంలో ఉన్న గొప్పతనాన్ని నేను తెలుసుకొని నా మతం గురించి నా నా ధర్మం గురించి నేను ప్రచారం చేసుకోకుండా అవతల మాట్లాడితే చూస్తూ నేను ఎందుకు ఊరుకుంటాను మీరు కొడుక మీరు ఊరుకు మీరు ఊరుకుంటా మీరు ఊరుకోమ నేను చెప్పలేదు ఇప్పటిదాకా హిందువులు అందరూ కూడా అమ్మా చూస్తూ ఊరుకున్నారు ముస్లింలు దాడులు చేసినా క్రైస్తవులు దాడులు చేసినా చూస్తూ ఊరుకున్నారు ఎప్పటిదాకా రెండు వేల పదహారు దాకా తర్వాత మారిపోయిందమ్మా కరుణాకర్ గారు వచ్చి మా అందరూ జ్ఞానబోధ చేశాడు అరే హిందూ ధర్మమే గొప్పతరావు బాబు హిందూ ధర్మం గురించి తెలుసుకోండి మిగతా మతాల్లో దరిద్రం ఉంది తప్ప ఆ పుస్తకాల్లో మనుషులకు పనికి జ్ఞానం ఏది లేదని చెప్పాడు కాబట్టి మేమందరం కూడా నిజం తెలుసుకొని ఈ రోజు రియలైజ్ చేసినాయి ఏ మత ఏ మత గ్రంథంలో మంచి ఉంది అని చెప్పి మేము ప్రజలకు చెప్తున్నాం కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో మాటలు తోలొచ్చు మాటలు రావచ్చు దానికి దానికి బాధ్యత ఇప్పుడు మా రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు కాదు కదా ఒక నిమిషం అని చెప్పనీ అమ్మా రెండు రాజులు ఇద్దరు రాజులు ఉన్నారు అలెగ్జాండర్ పురుషోత్తముడు ఉన్నారు అమ్మా వాళ్ళిద్దరు కొట్టుకోవాలి కానీ మిగతా సైనికులకి ఏం సంబంధం ఒకరినొకడు పొట్టుకొని చనిపోతున్నాడు అవును కదా రాజులు ఇద్దరే కొట్టుకోవాలి వీళ్ళిద్దరు మధ్యలో సైనికులకి ఏం సంబంధం అలానే రక్త యుద్ధం జరుగుతున్నప్పుడు రక్తపాతం జరుగుతుంది అలానే మేము చేస్తున్న యుద్ధంలో వాడు ఒక మాట నన్ను నేను ఒక మాట వాడిని అనొచ్చు ఆ యుద్ధం అనేది సహజం అది చూసేలో పొడిచు తిట్టుకున్నా పర్వాలేదు మధ్య కొడుక అదే నేను చెప్తున్నా రాజులు కొట్టుకోకుండా మధ్యలో సైనులకు ఏం సంబంధం అని అంటే నేను అడుగుతున్నాను దేవుళ్ళు దేవుడు అలానే మనుషులు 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 అనుకునేటప్పుడు దేవుడు ప్రస్తావన కూడా వస్తుంది దాంట్లో మరి దేవుడు కాదమ్మా దేవుడు అనేవాడు మంచి చెప్పాలా చెడు చెప్పాలా మంచి చెప్పాలి మరి విగ్రహారాధన తప్పు విగ్రహారాధన దేవుడు అసహించుకున్నాడు విగ్రహారాధన వాళ్ళంతా సైతాన్లు అంటే అది మమ్మల్ని అన్నట్టేగా మరి మేము మమ్మల్ని మేము చూస్తూ మీరు మీరనే అనలేదు అందులో రాయించారు దేవుడు ఫాస్ట్లు మా దగ్గరకు వచ్చి చెప్తున్నారు వద్దొద్దు ఫాస్ట్లు మీ దగ్గరికి వచ్చి అలాగే విజయవాడని కనకదుర్గమ్మ విజయవాడ వద్దాముడ కనకదుర్గమ్మని దయ్యం అన్నాడు పాస్టరు తప్పు తప్పు కొడుక అదేనమ్మా మరి మేము హిందూ దేవుళ్ళు అందరూ సైతాన్లు అన్నాడు ఆడు రాళ్ళు ఆ విగ్రహాలు ప్రసాద అన్నాలు తినవు ఏమి తినవు కాబట్టి వాటికి నైవేద్యాలు పెడుతున్నారు మరి ఇదంతా కూడా దరిద్రం అసలు ఇది సాతాన్లు పట్టి సాతానం చేసే పని చెప్పి అంటున్నారు వాళ్ళు వాళ్ళ మాటలన్నారాక తిట్టకుండా ఉండమంటారా తప్పు మీరు మీ దగ్గరికి మీ మాటలు మాట్లాడుకుని రాకూడదు వస్తున్నారు కాబట్టి మేము మేము బయలుదేరాము ఇప్పుడు ఇప్పుడు మేము చెప్పింది ఒక్క మాట చెప్పు చెప్పింది విని కొడుక మేము సర్వలోకాలకి వెళ్ళి సృష్టికి సువార్త చేయమని బైబిల్ ద్వారాగా మేము వస్తాం కొడుక బైబిల్ ద్వారాగా వస్తాం ఎందుకు దేవుడు మాకు చేయమన్నాడు కాబట్టి అది మా పని మా పని మా ఆ పని చేస్తే గాని మేము నిత్య నిత్య జీవమ్మకి మేము చేరలేదు మతం మారితే గాని నిత్య జీవం రాదా మీకు మతాలు మారిస్తే గానీ ఇది కాదు దేనికి దేవుడి వెళ్ళడానికి ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళకపోతే ఏంటి నష్టం అయ్యి మనం దేవుడు కాదమ్మా ఇప్పుడు నా గురించి చెప్పండి ఇప్పుడు మన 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 చంద్రబాబు నాయుడు గాని ముఖ్యమంత్రి గారు గాని లేకపోతే జగన్ నా గురించి ప్రచారం చేయండి అని చెప్పి ఏంటి అది ఎంత దరిద్రం అది అది మనుషులు చేసే పని దేవుడి గురించి ప్రచారం అవసరం లేదమ్మా దేవుడి గురించి మనుషులు తెలుసుకోవాలి ఒకడు వచ్చి చెప్తే తెలుసుకోవటం కాదు ఏం చెప్తావు సువార్త ఏం చెప్తావు చెప్పమ్మా నువ్వు నేను చెప్తా చెప్పినట్లా కాదమ్మా బైబుల్ తెలిసిన వాడు నేను నా దగ్గర తీసుకు నీకు బైబుల్ తెలియదు నువ్వు తీసుకొచ్చి నా దగ్గర సువార్తలు చెప్తే ఎట్లా కొడుక నేను చెప్పింది విను కొడుక నువ్వు మౌనంగా ఉండమని చెప్తున్నా కొడుక బైబుల్ విషయాలు ఉండనమ్మా నేను మిగతా నువ్వు విషయాల్లో చెప్పినా నేను వింటాను గానీ నేను బైబుల్ బైబుల్ విషయంలో ఏసు విషయంలో మాత్రం అసలు నేను చస్తే విన్నా ఎవడు మాట కొడుకా నేను దేవుడు గురించి అసలు ఆ దేవుడి గురించి అసలు నీతో నాలుగు మాటలు మాట్లాడే జోలి పోకు మీ ఇంట్లో దగ్గర బైబుల్ గురించి మాట్లాడగా నా దగ్గర బైబుల్ గురించి ఎందుకంటే ఆ దరిద్రం మొత్తం చెప్పింది కొడుక నువ్వు నువ్వు గాని కొద్ది చేపు మౌనం ఉంటే నీ తల్లి ఎందుకు ఫోన్ చేసిందో మీకు అర్థం అవుతుంది కాదు కాదమ్మా నువ్వు ఇన్ని మాటలు చెప్పావు ఇప్పటిదాకా నువ్వు చెప్పింది నాకు అర్థమైంది మళ్ళీ ఇంకా కొత్తగా ఇంకేమన్నా చెప్తున్నావా ఇంకా రెండు మాటలు నీ గురించి చెప్పాలనుకోండి నేను చేశాను దేవుని గురించి కాదు ఆహా సరే చెప్పమ్మా నా గురించి అయితే రెండు మాటలు చెప్పు కానీ బైబుల్ గురించి మాత్రమే ఎత్తకో నాకు గురించి నేను బైబుల్ అనే ఎత్తలేదు మీరే ఎత్తారు నేను అసలు బైబిల్ చే మీకు ఎందుకు కాల్ చేశానంటే అంటే కొడుక మనం అంటే దేవుడు అన్నాను కానీ బైబిల్ అనలేదు కొడుక ఒకసారి మన దేవుడి నుంచి అక్కడ నుంచి వచ్చాం భూమి మీదకి నీతి మంతు నీతి మంతుడు అతను నీతి మంతుడు కాబట్టి నీతిగా పంపించాడు భూమి మీదకి అవునా మనకి అమ్మ కడుపులోకి అసలు ఆయన నీతి మంచుడు అనే మాట వాడటం తప్పమ్మా భగవంతుడు అంటేనే ఆ దేవుడు దేవుడు నీతి మంచుడా అవినీతి పరుడా అనేది ఆ పదాలు అసలు దేవుడికి వాడకూడదు ఆ వాడకూడదు అమ్మా తప్ప మనుషులకు వాడే పదాలు అవన్నీ దేవుడు ఎప్పుడు స్పష్ట శుభ్రంగానే ఉంటాడు మంచిగా ఉంటాడు అన్ని మంచి చేస్తాడు అలాంటి పదాలు దేవుడికి వాడు నిజాయితీ దేవుడు ఆహా ఆ అబద్ధం చెప్పని దేవుడు ఆ పరిశుద్ధ దేవుడు ఇలాంటి పదాలు దేవుడికి వాడకూడదు నీ దగ్గరికి వస్తాను అవన్నీ సబ్బులకు పరిశుద్ధ సబ్బు ఎన్ని సబ్బులకి ఉప్పుకి వాడుకుంటే పరిశుద్ధ అయ్యో నేను పావు చేసింది మీరు మాట్లాడను కాదు నాన్న మరి కాదు మా నా దగ్గరకు వచ్చిన నాకు నాకు ఎక్స్ప్లెయిన్ చేసి నాకు చెప్పే ప్రయత్నం చేస్తే మరి నేను దాన్ని నిజం ఉంటే కదా గ్రహించేది నీకేమైనా తప్పుడు మాట నేను ఆడా నేను కాదు మీకంటే కొన్ని విషయాలు మీకు అన్ని తెలుసు అని మీరు అనుకోను నాకు అన్ని విషయాలు చెప్పి ఎవరెవరో ఇలాగా బోధిస్తానమ్మా అని అన్నావు అది తప్పు నాన్న అన్నాను కాదలేదు కదా ప్రతిదీ నేను తప్పే అన్నాను కానీ అది కరెక్ట్ అని బైబిల్ కరెక్ట్ అని అన్నానా పోని అనలేదు కదా అన్న పోనప్పుడు మీకు దేవుడు నిజాయితీ పరుడు ఏ మా దృష్టిలో మా దృష్టిలో బైబుల్ కు వాడే పదాలమ్మా దేవులకు అలాంటి పదాలు మేము వాడుకోమగారు ఉన్నారమ్మా మా అమ్మగారు నిజమైన అమ్మగారు మా అమ్మగారు నీతివంతులైన అమ్మగారు ఆ మా అమ్మగారు అబద్దం చెప్పిన అమ్మగారులు అని మేము ఎవరిని చెప్పుకుంటామా చెప్పుకోరు కదా అది ఇప్పుడు మీ అమ్మ నీతి మంత్రాలని మీరు అనుకోవచ్చు కాదమ్మా నేను చెప్తున్నా అంటే అనుకుంటాం తప్పు కాదు అక్కడికి వెళ్ళి చెప్పడం తప్పు మీరు అదే చేస్తున్నారు ఇప్పుడు మీకై మీరు అనుకోండి నాకు అభ్యంతరం లేదు నా దగ్గరకు వచ్చి చవడం తప్పు అంటున్నాను మీ ఇంటికి వచ్చి మా అమ్మగారు నీతి మంత్రులు మా అమ్మగారు అబద్దాలు చెప్పారంటే అర్థమేంటి అక్కడ డౌట్ వస్తుంది అట్ట చెప్తున్నాడు అని చెప్పి అందరికి అనుమానం వస్తుంది పదాలు మన మనసులో ఉండాలి చేసే పదాలు దేవుడు గురించి మేము సార్లు దేవుడు అని పలుగుతాం మీరు దీపం పెట్టినప్పుడే దేవుడు అని అంటారు మేము వంద సార్లు పలుగుతాం ఎందుకు మా మా బత్తి అలా ఉంటారు కాబట్టి తేడా ఉంది మీరు దేవుడిని ఆత్మ ఆత్మరూపంలోనే పూజించాలి ఆత్మతోనే పూజించాలి మీరు మాకు అట్ట కాదు మాకు విగ్రహం ఉంటది విగ్రహ రూపంలో మేము పూజించుకోవచ్చు తప్పలేదు తో చెట్టు మేము పూజించుకోవచ్చు రకరకాల పూజా విధానాలు మాకున్నాయి అసలు ఏమీ లేవు కాదమ్మా అసలు ఏదేమి లేడు నా తల్ల తండ్రి దేవుళ్ళు పూజించుకో చక్కగా నీ స్వర్గం వచ్చేస్తుంది మా గ్రంథం ప్రకారం అవును అది దేవుడు ఏం చెప్పాడు తల్లికి సన్మానం చేయమని చెప్పాడు ఏది బైబుల్ దేవుడా చెప్పలేదు మీరు సన్మానించుడి అనే పదం బైబుల్లో ఉంది తల్లిదండ్రులు సన్మానించుడి అనే పదం బైబుల్లో నీటి మాటలు నేను ఒక మాట చెప్తాను చెప్పు ఇప్పుడు మీరు యేసును కాదని మీరు తల్ల కన్నీదండీ పూజించగలరా మీరు యేసు నాకు దేవుడు నాకు కాదమ్మా ఒక నిమిషం ఏసు నాకు దేవుడు కాదు నేను నా తల్లిదండ్రులే పూజించుకున్నాను మీరు ధైర్యంగా చెప్పగలరా చెప్తాం తప్పైతుంది దేవుడే చెప్పారు నిత్య జీవితానికి ఎలా వెళ్తారు ఏసు దేవుడు అంగీకరించ నిత్య జీవానికి ఎలా వెళ్తారు నీ నీ సహోదరు ప్రేమ ప్రేమించకపోనప్పుడు నన్ను మీరు ఎలా ప్రేమిస్తారు ముందు మీ సహోదరు కాదు నా మాట జాగ్రత్తగా వినండి చెప్పినాను నేను ఇప్పుడు రాముడు కృష్ణుడు వీళ్ళు ఎవ్వరు అసలు దేవుళ్ళు దెంగడేశ నాకు ఎవ్వరు వద్దు నేను నాకు అవసరం లేదని మా అమ్మగారిని మా నాన్న నాన్నగారిని పాద పాద పూజ చేసుకుంటూ రోజు నేను వాళ్ళకి సేవ చేసుకుంటూ బతికితే మా గ్రంథం ప్రకారం మాకు స్వర్గం కచ్చితంగా స్వర్గానికి వెళ్ళిపోతాం మేము ఉదాహరణకి ఉదాహరణకి పొండరీకుడు అనే పుండరీకుడు అనే అతను ఉన్నాడు ఒక రా పుండరీకుడు అతను వాళ్ళ కన్న తల్లిదండ్రులు పూజించి దేవుడు వచ్చి కృష్ణుడు వచ్చి పిలుస్తాడు అయ్యా బయటికి రా నేను వచ్చాను దేవుడిని వచ్చానని లేదు లేదు నా అమ్మగారికి మా నాన్నగారికి నేను పాదసేవ చేస్తున్నాను నేను రాను అని చెప్తాడు ఓకేనా అంటే దేవుడి కంటే కూడా మాకు తల్లిదండ్రులు ఎక్కువ అని చెప్పి మా గ్రంథం చెప్పింది దేవుడు మాకున్నా లేకపోయినా అవసరం లేదు దేవుడు అవసరం లేదు మా కన్న తల్లిదండ్రులే అని చెప్పింది కానీ మీ గ్రంథం ప్రకారం మీ బైబుల్ ప్రకారం నాకు ఏ సొద్దు యహో వద్దు నేను మా కన్న తల్లిదండ్రుని పూజించుకుంటా నేను స్వర్గానికి వెళ్తాను మీరు ధైర్యంగా చెప్పగలరా చెప్పగలనా అన్న స్వర్గానికి ఎలా వెళ్తారమ్మా బాధ పెట్టకూడదు ఒక సహోదరికి బాధ పెట్టకూడదు తల్లి తండ్రి బాధ పెట్టకూడదు అని చెప్తాడు దేవుడి మార్కు పదహారు పదహారు నమ్మి బాప్లిజం పొందిన వాడిని రక్షించబడు నమ్మని వాడిని శిక్ష విధించబడును అవును మరి మార్కు పదహారు ప్రకారం మీరు బాప్లిజం తీసుకోకుండా మీరు కన్నతండ్రిని పూజిస్తే మీరు నడకానికి వెళ్తారు బాప్తిజం తీసుకోకంటే ఎలాగ దేవుడికి అంగీకరిస్తాం మేము బాప్తిని తీసుకునే అంగీకరిస్తాం కొడుక తీసుకొని ఆయన అంగీకరించాలి మరి ఆయన దేవుడు అంగీకరిస్తే మరి మరి కన్న తల్లిదండ్రులు దేవుళ్ళు అవుతారు మళ్ళీ ఎప్పుడు అతనికి అంగీకరించిన తర్వాత తల్లి తండ్రికి మనము ఏ లోటు లేకుండా చూసుకోవాలి అప్పుడు మనకి ఇస్తాడు బైబుల్ ప్రకారం మీరు తెలుసుకోండి మీకు బైబుల్ తెలియదు అనుకుంటాను యేసు క్రీస్తుని తప్ప వేరొక దేవుణ్ణి నువ్వు పూజించకూడదు యహవాన్ తప్ప వేరొక దేవుణ్ణి నువ్వు పూజించకూడదు వేరే విగ్రహారాధన చేయకూడదు బైబుల్ స్పష్టంగా చెప్పినప్పుడు నీ కన్న తల్లిదండ్రులు మీకు దేవుళ్ళు ఎట్లయితారు దేవుడు అంటే యహోబా యేసు తప్ప వేరే వాళ్ళకి ఆ పదాలు వాడకూడదు నేను చెప్పింది అర్థం చేసుకుంటా అర్థం మీ చేసుకుంటాం వచ్చిన చెప్తే నేను ఎట్లా అర్థం చేసుకుంటాను కాదు అది సొంతం కాదు కదా బైబుల్లో ఏం చెప్పాడు సన్మానించమని చెప్పాడు దేవుళ్ళు అని చెప్పలేదు సన్మానం కొడుక సన్మానం అంటే సన్మానం అంటే వాళ్ళకి కరెక్ట్ గా చూసుకోవాలి అని కాదమ్మా అసలు పూజ అనేది లేదు అసలు బైబిల్లో ఎక్కడా పూజ ఎవరైనా తల్లి తన పూజిస్తారు దేవుళ్ళ కొడుక అవును మేము దేవుళ్ళుగా అని చదువుతున్నాం అదే ఒక నిమిషం అమ్మా అదే మీకు మా మైండ్ సెట్ చాలా తేడా ఉంది ఇప్పుడు మా తల్లిదండ్రులు నేను ఇద్దరు నుంచో పెట్టి వాళ్ళిద్దరికి నేను పాద పూజ చేస్తాను అంటే పూలేయటం దీపారాధ్యం చేసుకోవచ్చు కన్నతండ్రుల పాదాలు కన్న తల్లిదండ్రులకు పాదాలకు పూజ చేసుకోవచ్చు మా హిందూ గ్రంథం అదే చెప్పింది కానీ బైబుల్లో నువ్వు యేసుని తప్ప వేరే మీ తల్లిదండ్రులు గనక నువ్వు పూజిస్తే వాళ్ళ గనక వాళ్ళ కాళ్ళకు దండం పెడతాం ఏసుకు దండం పెట్టకపోవటం ఏసుని నమ్మకపోవటం మీరు చేస్తే బాపుని పొంది మీకు నరకమే నిత్తి నరకం అవునన్నా దేవుడు దేవుడు చెప్పాడు మనం వింటే వింటాం కాబట్టి దానికి ఏం తప్పేముంది కాదమ్మా అసలు తల్లిదండ్రులు నువ్వు పూజించకపోతే నరకమే నీకు సరే సరే తల్లిదండ్రులు కనుక దేవుడుగా పూజించి వేసును గాను పక్కన పెడితే నీకు నిత్య జీవం లేదు పెట్టాం కదా మనము మరి నేను పెడుతున్నాను కదా నా దేవుడు నేను పక్కన పెట్టేసి నా తల్లిదండ్రుల పూజించుకుంటాను అది తప్పు లేదు మీరు పక్కన దేవుడు పెట్టి మీ తల్లి తల్లిదండ్రులు అదే చెప్తున్నానమ్మా ఇప్పుడు తల్లిదండ్రులు లేకుండా ఈ దేహం ఎలా వస్తుంది తల్లిదండ్రులు ఉంటే మనకు వచ్చింది వచ్చింది కదా మరి అప్పుడు దేవుడి కంటే తల్లిదండ్రులు ఎక్కువ కదా ఎక్కువే మరి దేవుణ్ణి ఎందుకు నమ్మాలి అలాంటప్పుడు మన ధర్మం ఏం చెప్పింది ఒక నిమిషం వినమ్మా మా హిందూ ధర్మం ఏం చెప్పిందంటే తల్లి ఫస్ట్ తర్వాత తండ్రి తర్వాత గురువు తర్వాత దైవం నాన్న ఆ తల్లికి ఎవరిచ్చారు నీకు ఏంటది వాళ్ళ తల్లి ఇచ్చింది వాళ్ళ తల్లి కాదు వాళ్ళ తల్లికి ఇచ్చారు వాళ్ళ తల్లి ఇచ్చింది దేవుడు మనకి మనముల నుంచి మేము పుట్టామ్మా దేవుడి నుంచి మేము పుట్టలేదు అదే మీకు అదే తేడా గ్రంథం ప్రకారం దేవుడు మిమ్మల్ని పుట్టిచ్చాడు మేము మనువుల నుంచి వచ్చాము కొడుక ఎప్పుడు దేవుడికి తొలగిరించి కొడుక అయ్యో నువ్వు కాదమ్మా ఇప్పుడు నీ గ్రంథం ప్రకారం నువ్వు మాట్లాడుతున్నా నా గ్రంథం ప్రకారం నేను మాట్లాడుతున్నా మన ప్రాణం సొంతం కాదు అదే కాదమ్మా ఈ ప్రాణం ఇప్పుడు ఈ ప్రాణం ఎప్పుడో పోతని చెప్పి ఈ రోజు నుంచి బట్టలు ఇప్పుకొని ఈ ప్రాణం ఎవరిచ్చారు అవునమ్మ అందుకని బట్టలు ఇప్పుకొని తిరుగుతాం బట్టలు వేసుకొని తిరుగుతాం కదా నీకు బట్టలు ఇప్పుకొని తిరగమని చెప్పలేదు కాదు మనమ్మ మరి దేహం ప్రాణం కానప్పుడు నా దేవుడు నేను నా దేవుడు నేను ప్రకటించుకోవడం తప్ప అంటే మిగతా గ్రంథాల్లో ఉన్నది తప్పు నా గ్రంథంలో ఉన్నది రైట్ అని నేను చెప్పుకోవడం తప్ప క్రైస్తవులు చేస్తుంది అదే పని కదా చుక్కర దేవుళ్ళు రాళ్ళు రప్పులు సైతం వాళ్ళని పూజిస్తే మీరు నరకానికి వెళ్తారని చెప్పు ఆ గ్రంథము ఆ గ్రంథం తప్పు లేదు మా గ్రంథం రైట్ అని మేము చెప్పుకోవడం తప్పు అంటారా దీంట్లో నేను నేను మౌనం కొంటాను మీరు మాట్లాడనుకో మౌనం కాదమ్మా నా ప్రశ్న వినండి వాడు వచ్చేసి రప్పులు వాళ్ళని పూజిస్తే మీరు నరకానికి వెళ్తాను వాళ్ళు చెప్తున్నారు ప్రతి ఇంటికి వచ్చి వాళ్ళు చెప్పితే పడేయమని సడండి అదే కదా మేము చేస్తుంది ఇప్పుడు కొట్టండి అది నేను చేస్తుంది అదేనమ్మా కొట్టండి కదా మేము వేసే వాళ్ళు మీ దేవుడు కూడా తగులుతాయి మరి నానా మీరు కొడితే మీరు మీ ఇంట్లోకి వచ్చి ఇస్తారు కొట్టండి అది వీధి వీధిలో నుంచి వాళ్ళు ప్రకటిస్తే మీరు ఏం అనకూడదు వీధిలోకి వస్తారు అది తప్పేట మీడియాలో వాళ్ళు అలా చేస్తున్నారు కాబట్టి మేము కూడా సోషల్ మీడియాలో రాళ్ళు చేస్తున్నాం ఆ రాళ్ళు దేవుడికి మీ మీ దేవుడికి తగలొచ్చు మీ ప్రవక్తలకి తగలొచ్చు అది మీకు తగలొచ్చు నా తప్పే ఉంది ఇప్పుడు శ్రమలు అనుభవిస్తే కదా మన దేవుడి దగ్గర చేరుతాము అనుభవించి ఏసుక్రీస్తు వారు శ్రమలు అనుభవించి దేవుడి దగ్గర చేరిపోయాడు అలాగే మా మేము కూడా ఏసుక్రీస్తు వారి లాగా ఉంటే తప్ప మేము దేవుడి దగ్గర తండ్రి తండ్రి చెప్పాడు కదా అవును మరి ఆయన శ్రమలు పడమని చెప్పింది దేవుడు అవును ఆ మరి అదే నేను చెప్తున్నాను మా మాకు శ్రమ పడమని మాకు ఎవరు చెప్పాల మేమే శ్రమ పడుతున్నాం అర్థమైందా మీరు శమలు పడవచ్చు మాకు ఏ తండ్రి ఆజ్ఞ లేదు మా ఇష్టపూర్వకంగా మేము చేస్తున్నాం మమ్మల్ని ఎవడో చేయమంటే మేము వ్యతిరేకంగా మేము ఫైట్ చేస్తున్నాం ఇప్పుడు మీరు చెయ్యొద్దని నేను చెప్తా మీరు చెయ్యండి చెయ్యండి తప్పే ఉంది అది ఇప్పుడు మేము ప్రకటిస్తాను మీరు ప్రకటిస్తున్నారు దాంట్లో తప్పే ఉంది నాన్న మేము ప్రకటిస్తలేదమ్మా ఆ ప్రకటన ఖండిస్తున్నాం అరే బాబా బైబుల్లో తప్పు మంచి చెడు తప్ప మంచి లేదని మేము చెడు అని చూపిస్తారు కాదమ్మా కడవడి పాడల్లో ఒక విషం పొట్టి తిరిగిపోద్దా లేదా ఎందుకు మీకు బైబుల్ ఏం మంచిందో చెప్పండి హిందూ గ్రంథాల్లో వేమన శతకాలు సుమతి శతకాల్లో బొచ్చడు మంచి చూపిస్తా సుమతి శతకాలు వేమన శతకాలు చదువుకుంటూ వస్తే బైబుల్ లాంటి వంద బైబుల్ ఉన్నా కానీ వేమని శతకాన్ని సుమతి శతకాన్ని పక్కన పెట్టినా కానీ అవి సరిపోవు బైబు మా వేమ తల్లిదండ్రులు ఎందుకు దయలేని పుత్రుడు పుట్టనేమి గిట్టనేమి స్పష్టంగా చెప్పాడు తల్లిదండ్రులు ఏందో నువ్వు దయ లేకపోతే నువ్వు పుట్టినా ఒకటే సచ్చినా ఒకటే రా అని చెప్పి స్పష్టంగా చెప్పాడు సుమతి శతకాల్లో వేమన శతకాల్లో ఎంత మంచి ఉందమ్మా బైబిల్ ఎక్కడ మంచి ఉందమ్మా నీ దృష్టిలో నా మంచి లేకపోతే లేకపోవచ్చు నాన్న నీ దృష్టిలో మంచి లేదు ఏదో వీడియో కాల్స్ ఆడియో కాల్స్ మాట్లాడి లో ఉంది నేను చెప్తున్నా నువ్వే నాకు కాల్ చేసావు కదా మళ్ళీ నువ్వు వదిలేమంటే నేనేం చేస్తాను చెప్పు ఆ చెప్పింది విన్నానా నేను చెప్పింది నేను ఎందుకు కాల్ చేశాను ఎందుకు మాట్లాడతాను అనుకుంటాను కొడుకు తోటి అని నేను చెప్పిన మాట నువ్వు ఎండకంట బ్రైబుల్ గానాక వెళ్ళిపోయావు నేను ఆ బైబుల్ గా నీ విశ్వాసం నువ్వు క్రిస్టియన్ నీ విశ్వాసం ప్రకటిస్తున్నారు నా నా విశ్వాసం నేను ప్రకటిస్తున్నాను నా విశ్వాసం ఇదే చెప్పుకోవడం లేదు కాదు నేను చెప్పుకోవడం లేదు కొడుక నీ గురించి నాలుగు ఇప్పుడు ఎన్ని కదమ్మా నువ్వు జయశ్రీరామ్ అనగలవా అమ్మా జై శ్రీ అంటాను జై శ్రీరామ్ మీకు మొక్కుతాను ఆ మొక్కుతాను ప్రసాదం తింటాను ప్రసాదం తింటాను అదేనమ్మా అదే ఇప్పుడు జై శ్రీరామ్ అని ప్రసాదం తింటాన జై శ్రీ జై శ్రీరాము నా నేను ప్రసాదం తింటాను ఎక్కడ ఏ గుడిలో ప్రసాదం ఈ నాన్న తింటాను ఒక మాట చెప్తా ఈనమ్మ మాకు మీలాంటి వాళ్ళతో అసలు సంబంధమే లేదు ఇబ్బంది లేదు అసలు మీరు నేను మా ఇంటి మీరు కనుక మా ఇంటికి వస్తే మీకు భోజనం పెడతా చక్కగా మీరు క్రిస్టియన్ అన్ను అసలు నేను మీ పేరు కూడా ఎత్తను ఎందుకంటే ఇప్పుడు నా మతాన్ని నువ్వు గౌరవించినప్పుడు నీ మతాన్ని బాధ్యత నాకు అంతే ఉంది గౌరవించాలి అది ధర్మం నువ్వు గౌరవిస్తే నేను గౌరవిస్తానమ్మా నేను అదే చెప్పాను ఇంతకు ముందు రాళ్ళు రప్పలు సైతాన్లు అన్నప్పుడు నాకు కడుపు మండదా అమ్మా ఇప్పుడు మీరేమన్నాడు జై శ్రీరామ్ అంట మీ ప్రసాదం నీది అసలు ఇబ్బందే లేదు మాకు మీరు చెప్పినట్టు తింటాను నేను నేను కోరుకునేది అదే కదా ప్రతి ఒక్కరు రాముడు అంటాను శ్రీరామ్ అంటాను మీరు ఇచ్చిన ప్రసాదాలన్నీ అన్ని తింటాను నేను నేను అదే చెప్తున్నాను